హలో అండి, ఈరోజు మన విలేజ్లో దొరికే కొన్ని ఐటమ్స్ ఈరోజు చూపించబోతున్నాను. సో చూద్దాం ఎట్లా ఉంటాయండి, ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో మీకు చూపించడం అయితే జరుగుతుంది. సో మనకి వేసవి కాలంలో ఎక్కువగా దొరికే యొక్క పిక్కలు మీకు చూపిస్తాను ఈరోజు ఈ వీడియోలో. ఇవైతే మనకు అడ్డపిక్క మాదిరిగా ఉంటాయన్నమాట. మన అడవి ప్రాంతంలో ఇలాగా విలేజ్ ప్రాంతం, అడవి ప్రాంతంలో ఎక్కువగా ఇవి దొరుకుతూ ఉంటాయి. మనకు వేసవి కాలంలో ఎక్కువ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఈ కాయలన్నీ మీరు చూడొచ్చు, ఇటు రీతిగా ఉంటాయన్నమాట. వీటిని పగలగొట్టుకొని మనము సేకరించుకోవాలి. ఇవి తినేదానికి చాలా టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. సో వీటిని బాగా ఎండేస్తే మనకు పగలగొట్టడానికి చాలా సింపుల్గా అవుతుంది అనమాట. కాయలు అనేది ఈ విధంగా ఉంటాయి. అలాగే పువ్వు కూడా మనకు ముందుగానే వచ్చింది. ఇవి కొన్ని తీసుకోవడానికి ఈ ప్రాంతంలో వచ్చి ఉన్నాం మేము. మీరు చూడొచ్చు, ఈ రకంగా ఉంటాయన్నమాట. ఇవైతే బాగా ముదిరిపోయి ఎండిపోయినాయి అనమాట ఈ కాయలన్నీ. చూస్తే సేమ్ మనకు అడ్డ మాదిరి, అడ్డ పిక్కల మాదిరి కనబడతాయి ఈ కాయలన్నీ. మనకు వేసవికాలంలో మాత్రమే వీటిని కోసేదానికి మనకు అవకాశం ఉంటుంది. వేరే టైంలో అయితే కోసేదానికి అయితే అవకాశం అయితే అసలు ఉండదు. ఎందుకంటే ఈ కాయలు అనేది పగలగొట్టడానికి చాలా కష్టం అవుతాం కనుక. మీరు చూడొచ్చు, ఇవన్నీ ఈ కాయలు అనమాట. కొన్ని అయితే మేము తీసుకున్నాము. ఇటు రీతిగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ కాయలన్నీ మీరు చూడొచ్చు. చాలా ఎక్కువ మొత్తంలో కాకుండా తక్కువ తీసుకున్నాము. ఎందుకంటే ముందు చూడాలి, వీటిని చూసిన తర్వాత కొన్ని సేకరించడం అయితే జరుగుతూ ఉంటుంది. మొత్తానికైతే వీటిని మనము పగలగొడితే కొన్ని మాత్రమే వస్తాయి. చూడండి, బస్తాలు వేసుకుని తీసుకెళ్తాను ఇప్పుడు. వీటిని తీసుకోవడానికి చాలా కష్టపడాల అవసరము ఉంటుంది. అందుకే ముందుగా మనం జాగ్రత్తగా కష్టపడాలి, జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే ఇవి కొన్ని అడవి ప్రాంతంలో ఉంటాయి, పెద్ద పెద్ద చెట్లు కూడా ఉంటాయి. వీటిని వెక్కాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కనుక మనం ఒక కర్ర అనేది తయారు చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకు విజయం ఉండదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you మీ అందరికీ.